స్టోర్. సో ఇప్పుడైతే మీ అందరికీ తెలుసు, మంచిగా చాలా మంది అడుగుతున్నారు ఆషాఢం సేల్ ఎప్పుడు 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 అని. సో ఆషాఢం సేల్ అనేది త్వరలో రాబోతుంది. సో అంతకన్నా ముందుగా ఆషాఢం సేల్ లో వచ్చే అద్భుతాల కన్నా ఇప్పుడు ఇంకొన్ని అద్భుతాలు అయితే వచ్చేసినాయి. సో అదైతే ఈ రోజు వీడియోలో మీకు స్పెషల్ గా షేర్ చేస్తాను. సో అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఆషాఢం సేల్ లో కూడా అద్భుతమైన వెరైటీస్ అయితే స్టాక్ వస్తుంది, వస్తూనే ఉంది. ఐటమ్ అన్ని కూడా కొత్త కొత్త ఐటమ్స్. సో ఆషాఢం సేల్ లో అందరూ ఇస్తారు మీకు పాత ఐటమ్ మీద డిస్కౌంట్. సో ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఆషాఢ మాసం సేల్ లో మీకు దొరికిద్ది కొత్త ఐటమ్ మీద డిస్కౌంట్.
Yes sir. కొత్త ఐటమ్ మీద ఆషాఢం ఆఫర్స్.
సో కొత్త స్టాక్ మీద కొత్త వెరైటీస్ మీద డిస్కౌంట్. సో అది ఎలా ఉండబోతున్నాను సో నేను ఆల్రెడీ ఆషాఢం సేల్ ఎప్పుడు ఏంటనేది కూడా మీకు ఖచ్చితంగా వివరిస్తాను. సో టూ డేస్ ముందే మీకు క్లారిటీగా చెప్తాను.
ఓకే సార్.
సో దాంట్లో ఏం ఐటమ్స్ వస్తాయి, ఏం ప్రైస్ లో దొరుకుతాయి అన్ని కూడా వీడియో రూపంలో మీకు అందిస్తాను. సో ఇప్పుడు మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి.
మన గుంటూరు
ఇప్పుడైతే మీ అందరికి అందుబాటులో గుంటూరులోనే ఉంది. సో ఈ రోజు నేను మీకు షేర్ చేయబోయే ఐటమ్ వచ్చేసరికి Chinese crepe.
Chinese crepe.
Yes, Chinese crepe super గా ఉంటుంది item. Lucky chance item. Minimum fifteen saris అయితే తీసుకోవాలి. ఈ రోజు ఆఫర్ లో నేను చూపించే designs just one eighty five rupees మాత్రమే.
Okay sir.
కేవలం వన్ ఎయిటీ ఫైవ్ లో మీకు చైనీస్ క్రేప్ ఇస్తాను. సూపర్ గా ఉంటుంది ఐటమ్. సో మన వీడియోలోకి వెళ్ళి ఐటమ్ ఏంటో వాచ్ చేద్దాం.
షూర్ సార్.
ఈ చైనీస్ క్రేప్ ఐటమ్ ఎలా ఉంటుందో మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
Okay sir.
So మొత్తం కూడా యాక్చువల్ గా ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ శారీస్. యాక్చువల్ గా ఇది బల్క్ ఐటమ్ లో వస్తుంది. Lucky chance item. Lucky chance item అంటే మీ అందరికీ తెలుసు, చాలా స్పెషల్ రేట్ ఉంటుంది, చాలా స్పెషల్ గా వెరైటీ ఉంటుంది.
చాలా స్పెషల్. Yes sir.
So Chinese crepe లో ఫస్ట్ ఐటమ్ అనమాట. చూడండి, ఇది పళ్ళు పార్ట్. సో శారీ మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది, చాలా కాస్ట్లీ శారీస్.
డిజైన్ చాలా స్పెషల్గా ఉందన్నమాట. అంటే రెగ్యులర్గా చూసే శారీస్తో అస్సలు కంపేర్ లేకుండా చాలా కొత్తగా ఉందండి.
సో ఈ ఐటమ్ లో నేను చూపించే ఐటమ్స్ లో మీకు ఎక్కడైనా కానీ ఏదైనా మిస్ప్రింట్ రావచ్చు, డ్యామేజ్ కూడా ఉండొచ్చు.
Really nice.
నైన్టీ నైన్టీ నైన్ పర్సెంట్ damage అయితే ఉండదు ఉండదు.
Yes sir.
ఒకవేళ ఏదన్నా మీరు బుక్ చేసుకున్న చీరల్లో వస్తే కనుక మీరు అడ్జస్ట్ చేసి అమ్ముకోవడమే. No return, no exchange. Ninety nine percent ఉండదు. ఏదైనా ఒకటి వస్తే మీరు అడ్జస్ట్ చేసుకోవాలి.
Okay sir.
ఓకేనా? సో చూడండి ఐటమ్. ఇప్పుడు సపోజ్ ఒక శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి, మాక్సిమం ఏమీ ఉండవు. ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. చూడండి పళ్ళు
చైనీస్ క్రేప్ మంచి లక్కీ ప్రైస్లో అనమాట. చాలా హెవీ ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
మొత్తం నీట్గా ఓపెన్ చేస్తున్నా, నిదానంగా ఓపెన్ చేస్తున్నా. ఒక శారీ మీకు క్లారిటీ కోసం చూడండి, ఇదిగోండి
డిఫరెంట్ డిజైన్, ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ స్టైల్ ఉంది.
సూపర్గా ఉంటుంది.
Yes sir.
So ఈ శారీలో ఇప్పటి వరకు అయితే మనం ఏమీ చూడలేదు. సో ఇవన్నీ మొత్తం కూడా ఫ్యాక్టరీ అవుట్లెట్స్ అండి. మొత్తం శారీస్ అన్ని తయారైపోయాక క్యాట్లాగ్స్ లో మోడల్స్, ఒక శారీ రెండు శారీస్ మిగిలితే క్యాట్లాగ్ అనేది సెట్ అవ్వదు. సో ఇట్లా Special గా మనం తెప్పిస్తాము.
Yes sir.
చూడండి బ్లౌజ్
బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ ఉంది అసలు.
బ్లౌజ్ కూడా సూపర్ గా ఉంటుంది. ఈ శారీ కంప్లీట్ గా నిదానంగా ఓపెన్ చేసాం చూడండి, ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు.
Yes sir.
చూడండి, ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు. సో ఇవన్నీ కూడా మీకు అందిస్తున్నాను just one eighty five rupees లో మాత్రమే.
కేవలం లక్కీ ఛాన్స్ ప్రైస్ నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే అనమాట.
చాలా శారీస్ ఓపెన్ చేస్తా ఈ రోజు మీకు అన్ని క్లియర్ గా ఇలా నిదానంగా చాలా శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. Just one eighty five rupees మాత్రమే. మినిమం పదిహేను శారీస్ అయితే తీసుకోవాల్సిందే.
Okay sir.
మళ్ళీ ఫైవ్ ఇస్తారా టెన్ ఇస్తారా అనగద్దు, మినిమం ఫిఫ్టీన్ శారీస్ అయితే తీసుకోవాల్సిందే.
జస్ట్ పదిహేను చీరలు.
యాక్చువల్గా వచ్చేసరికి ఒక బండిల్లో ఇలా థర్టీ శారీస్ వస్తాయి, ఒక బండిల్లో ముప్పై శారీస్ వస్తాయండి. సో ముప్పై శారీస్ తీసుకోమని కూడా చెప్పట్లా, జస్ట్ ఫిఫ్టీన్, ఆ పైన మీ ఇష్టం.
Yes sir.
ఇరవై కావాలా, ముప్పై కావాలా, యాభై కావాలా, వంద కావాలా, ఎన్నైనా ఎంతైనా స్టాక్ అవైలబుల్ ఉంది, మీ ఇష్టం.
So customer choice.
ఇది Lucky chance item అనమాట.
Yes sir.
నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం ఎలా ఉందో. సో ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
స్టాక్ అయితే ఫుల్ ఉందండి. డిజైన్స్ చాలా కొత్తగా ఉన్నాయి. కొంచెం ఎక్కువ లాభం అయితే గెయిన్ చేయొచ్చు అనమాట.
ఖచ్చితంగా తీసుకోవచ్చు ఇటువంటి ఐటెంలో. చూడండి, ఇది పళ్ళు పార్ట్. సో ఎక్కడా కూడా ఏం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ శారీ ఓపెన్ చేస్తున్నాను.
సారీ అంతా కూడా
ఇది వచ్చేసి కొంచెం స్పెషల్ డిజైన్ చూసారా, మొత్తం శారీ అంతా కూడా ఎంత స్పెషల్ గా ఉందో.
డిజైన్స్ అండ్ మనకి ఫ్యాబ్రిక్ చాలా స్పెషల్ ఉంది కాబట్టి చైనీస్ క్రేప్
ఇది చైనీస్ క్రేప్ అంటారండి. సూపర్ గా ఉంటుంది ఐటమ్, చాలా సూపర్ మెత్తడి ఐటమ్, చాలా ఫ్యాన్సీ లుక్ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు మంచి లాభానికి అమ్ముకోవచ్చు.
బ్లౌజ్
బ్లౌజ్ ఖచ్చితంగా మీరు మంచి లాభానికి అమ్ముకోవచ్చు, అమ్మండి కూడా.
మంచి లాభం తీయచ్చు.
సో దయచేసి తక్కువ ప్రైస్ కి అమ్మాల్సిన అవసరం లేదు, సూపర్ ఐటమ్ అనమాట ఇది. సో నెక్స్ట్ ఇంకొక శారీ మీకు దగ్గర దగ్గరగా ఒక పది చీరల దాకా చూపిస్తా, అంటే మీకు కూడా ఐడియా రావాలిగా, అంటే అది శారీ ఎలా ఉంటుంది, మోడల్ ఎలా ఉంటుంది, మొత్తం కూడా కాస్ట్లీ ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడా.
రెగ్యులర్గా చూసే షిఫాన్లు జార్జెట్లు కాదు. Sure sir.
నెక్స్ట్ మరొక స్పెషల్ బాందిని డిజైన్ చూద్దాం. మొత్తం షిబోరిక్ స్టైల్ సూపర్ గా ఉంటుంది. సో ఇంతే కాదండి, మన దగ్గర స్టార్టింగ్ ఫాల్స్, లంగాలు, జాకెట్ల నుంచి స్టార్ట్ చేస్తే మన దగ్గర దొరకందంటూ ఏది ఉండదు.
ఏ ఐటము ఉండదు.
ప్రతి ఐటమ్ మీరు అమ్ముకునే వాళ్ళైతే ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా మన దగ్గర ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది.
ఎవ్రీ ఫుల్ స్టాక్ ఉంటుందండి ఎప్పుడు.
So next item,
border pattern and మనకి బాతిక్ స్టైల్ అయితే వచ్చింది. చాలా బాగుందన్నమాట డిజైన్ అయితే.
సో లంగాలు, jacket, falls, linings, towels, lungis, మొత్తం బ్లౌజులు కూడా చాలా చాలా రకాల వెరైటీస్.
jacket ముక్కల్లో కూడా మనకు వచ్చేసరికి అన్నీ కూడా ఎనభై పాయింట్లు, వంద పాయింట్లు వాటిలో కూడా ఎన్నో రకాలు ఉంటాయండి, ప్లెయిన్లే కాకుండా.
నెక్స్ట్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అనమాట.
సో ఈసారి కలెక్షన్ మాత్రం అదిరిపోయింది. అంటే ఈ ఈ వీడియో ఇలాంటి శారీస్ మనం గతంలో కూడా ఒకటి రెండు వీడియోస్ చేసాము, చాలా ఫాస్ట్ గా స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది. కానీ ఈసారి మాత్రం కలెక్షన్ అంటే డిజైన్స్ ఇంకొంచెం డిఫరెంట్ గా ఉంది, బెటర్ గా ఉంది.
కొత్తగా వచ్చింది. ఎస్
సో ఇంత ముందు డిజైన్స్ తో కంపేర్ చేస్తే ఈసారి ఇంకా సూపర్ గా ఉందన్నమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొకసారి ఓపెన్ చేస్తున్నాను.
Okay sir.
So ఇదైతే సూపర్ గా ఉంది ఐటమ్ వచ్చేసరికి just one eighty five rupees మాత్రమే.
కేవలం నూట ఎనభై ఐదు రూపాయలు స్పెషల్.
ఫిఫ్టీన్ శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిందేనండి. చూడండి నెక్స్ట్ డిజైన్. సో
పళ్ళు అంతా లైన్స్ వచ్చినాయి, సారీ అంతా కూడా ఫ్లవర్ వచ్చింది, చాలా బాగుంది.
సూపర్ గా ఉంటుంది. ఈజీగా త్రీ హండ్రెడ్ అంటే ఆడతా పాడతా అమ్మేయచ్చు. త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీకి చక్కగా అమ్మచ్చు. ఐటమ్ మాత్రం సూపర్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
Just one eighty five rupees మాత్రమే. మినిమం పదిహేను శారీస్ అయితే తీసుకోవాలి.
Black and grey colour combination అన్నమాట బ్లౌజు.
next blouse చూసారు కదా, ఎంత నిదానంగా ఓపెన్ చేస్తున్నా నిదానంగా చూపిస్తున్నాను, ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు. ఏదైనా ఉంటే కూడా మీరు అడ్జస్ట్ చేసి అమ్ముకోవాలి, ఓకేనా. నెక్స్ట్ అంతేకాకుండా పట్టు చీరలో కూడా ఫుల్ వెరైటీస్ వచ్చేసింది.
ఫుల్ స్టాక్ చూడండి, ఎన్ని రకాల పట్టు చీరల డిజైన్స్.
నెక్స్ట్ క్యాటలాగ్స్ లో కూడా ఫుల్ వెరైటీస్ అయితే లోడెడ్ అయిపోయినాయి, మొత్తం లోడ్ అయిపోయినాయి.
ఎస్ సార్. శ్రావణ మాసానికి కూడా మనకు వచ్చరికి
సో అట్లాగే ఇంకా ఆషాఢం అవునాయండి, శ్రావణం దాకెందుకు. ఆషాఢానికి మీకు కొన్ని వందల మోడల్స్, వందల రకాల పార్సిల్స్ అయితే రెడీ వస్తున్నాయి.
Yes sir.
కానీ ఈ ఇది ఈ రోజు ఆఫర్లో పెడదాం లోపల అది అయిపోతుంది.
కష్టం వల్ల నుంచి అది అయిపోతుంది.
ఈ రోజు ఈ క్యాట్లాగ్ వచ్చింది, బాగుంది, ఇది మనం ఆషాఢ మాసం ఒక రెండు మూడు రోజులు స్టార్ట్ స్టార్ట్ చేస్తాం కదా, అప్పుడు దాకా ఉంచుదాము, అప్పుడు ఆఫర్లో వేద్దాం లోపల వస్తుంది. ఓపెన్ చేస్తున్నాం, కస్టమర్లు తీసుకెళ్తూనే ఉన్నారు. అయినా కూడా కొత్త మోడల్స్ వస్తూనే ఉన్నాయి. సో మళ్ళీ చెప్తున్నాను, కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ ఇస్తా ఆఫర్లో.
Yes sir.
సో ఆషాఢం అంటే అన్ని చోట్ల మీరు ఏ షాప్కి వెళ్ళినా ఏ వీడియోస్ చూసినా పాత ఐటమ్ ఇస్తారు, కొత్త ఐటమ్ మీద ఆషాఢం ఆఫర్ సూపర్ గా ఇస్తారు.
పాతవి క్లియరెన్స్ సేల్ ఇస్తూ ఉంటారు.
సో నెక్స్ట్ ఇంకా ఒక మోడల్ చూద్దాం దీంట్లో నుంచి.
షూర్ సార్. మన గుంటూరు సిటీ మార్కెట్ అండి, Surat Bombay discount store, shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
నెక్స్ట్ ఐటమ్
అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మన చైనీస్ క్రేప్లో నెక్స్ట్ కలర్ కాంబినేషను.
వీటిలో నుంచి ఏవైనా పదిహేను శారీస్ వస్తాయండి. మళ్ళీ అన్న ఆరెంజ్ కలర్ శారీ చూపించారు, నాకు వచ్చిన పదిహేను చీరలు ఆరెంజ్ రాలేదు అట్లా అనుకోవద్దండి. సో మీకు ఈ బండిల్లో నుంచి చూడండి, ఇట్లా బండిల్ ఉంటుంది, మీరు ఒక సెట్ బుక్ చేసుకుంటే ఇట్లా పదిహేను శారీస్ తీసి వేసేస్తాము.
Yes sir.
దాంట్లో డిజైన్స్ ఇలా ఉంటాయని ఐడియా కోసం చూపిస్తున్నాను. ముప్పై తీసుకోండి, యాభై తీసుకోండి, వంద తీసుకోండి, అది మీ ఇష్టం. ఓకేనా? చూడండి నెక్స్ట్ మరొక design, just one eighty five rupees లోనే ఇవన్నీ కూడా.
So ఇక్కడ మీరు ఏంటంటే డిజైన్స్కి మెయిన్ అంటే ఏంటంటే చూడండి, అంటే ఏదైనా మిస్ప్రింట్ మనం చెప్పాం కాబట్టి దానికోసం అనమాట.
చూడండి పళ్ళు, పళ్ళు
పళ్ళు డిజైన్ మంచి రేడియం ఫ్లవర్స్ లాగా వచ్చింది. ఇది మనకి చైనీస్ క్రేప్ ఫ్యాబ్రికే కొత్తది కాబట్టి కస్టమర్లకి త్వరగా కనెక్ట్ అవుతుంది.
సూపర్గా ఉంటాయండి.
ఏంటో కొత్త సారీ కొనుక్కున్న ఫీల్ వస్తుంది అనమాట. రెగ్యులర్గా చూసే జార్జెట్స్, షిఫాన్స్ కాదు కాబట్టి కస్టమర్ కూడా ఎక్కువ లైక్ చేస్తారు, ఇష్టపడతారు మీ అంటే మీ దగ్గరికి వచ్చినప్పుడు.
సో అన్ని కూడా సూపర్ గా ఉంటాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ offer.
Yes
Next tops లో కూడా మంచి వెరైటీ అయితే రెడీగా ఉంది. Just two piece sets one fifty one sixty rupees లో కూడా అద్భుతమైన ఐటమ్ ఉంది.
yes sir.
So tops లో కూడా రకరకాల వెరైటీస్ ఉన్నాయి. Tops, leggings, jeans, jeggings, palazzos, two piece sets, three piece sets, full of stock, full of models తో అయితే ఫుల్ ఫుల్ అయిపోయింది మన షాప్ అంతా కూడా.
Shop అంతా ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉందన్నమాట.
సో నెక్స్ట్ మరొక డిజైన్. సో ఇవన్నీ కూడా just one eighty five rupees లోనే అద్భుతంగా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Beautiful green shade. సో మినిమం పదిహేను చీరలు అయితే ఒక కట్టలా పెట్టామన్నమాట. ఆ పైన కస్టమర్ చాయిస్ ఎన్ని కావాలని ఇవ్వటానికి అయితే రెడీగా ఉన్నాము.
బ్లౌజ్
అండ్ మనకి వచ్చరికి బ్లౌజు అండ్ మనకి శారీ డిజైన్. ఇక్కడ మీకు ఏంటంటే ఏదైనా డ్యామేజ్ ఉంటుందా అనేది మనం చూపించడం కోసం అనమాట ఓపెన్ పిక్స్ ఇస్తున్నాము.
బ్లౌజ్
ఇది ఒక లక్కీ ఐటము.
శారీ మొత్తం కూడా ఇది లక్కీ ఛాన్స్ ఐటమ్ అండి. ఆల్రెడీ గతంలో మనం చాలా వీడియోస్ పోస్ట్ చేసాము, లక్కీ ఛాన్స్ లక్కీ ఐటమ్ అని. చాలా ఫాస్ట్ గా ఉండాలి, మనం లక్కీ ఛాన్స్ అని వాడాము అంటే చాలా ఫాస్ట్ గా ఉండాలి కస్టమర్స్.
Yes sir.
So అంతే ఫాస్ట్ గా ఉంటారు, అంతే ఫాస్ట్ గా కూడా ఐటమ్ అయితే అయిపోతుంది మన దగ్గర.
అయిపోతుంది.
సో రీసెల్లర్స్ కోసం ప్రత్యేకంగా ఇస్తున్న ఆఫర్ అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఇది పళ్ళు.
Just one eighty five rupees మాత్రమే.
Yes sir.
Next మరొక డిజైన్ చూద్దాం. దగ్గర దగ్గరగా దీంట్లో ఒక థర్టీ డిజైన్స్ దాకా అవైలబుల్ ఉంటాయండి. So Colour change అవ్వచ్చు కానీ డిజైన్ లో థర్టీ డిజైన్స్ ఉంటాయి.
Yes sir.
సో బెస్ట్ చాయిస్ ఏంటంటే ఒక థర్టీ శారీస్ అలా తీసుకోండి. తీసుకుంటే ఏంటంటే మీకు డిజైన్స్ ఎక్కువ కలుస్తాయి, మోడల్స్ ఎక్కువ కలుస్తాయి, కస్టమర్ చూపించుకుంటా కూడా బాగుంటుంది, చాయిస్ ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ కలర్స్ కలుస్తాయి.
జస్ట్ వన్ ఎయిటీ ఫైవ్ కాబట్టి మీ చాయిస్. మినిమం అయితే పదిహేను తీసుకోవాలని చెప్తున్నా, ముప్పై యాభై ఎన్నైనా మీరు తీసుకోండి. so Next మరొకసారి చూద్దాం.
Okay sir.
సో నెక్స్ట్ మరొక శారీ అయితే ఓపెన్ చేసేస్తున్నాను.
సో జస్ట్ కొన్ని ఒక రెండు మూడు రోజుల్లో మీకు ఆడి సేల్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది. అండ్ చాలా
చెప్తా మేడం, చెప్తా, మీరు చెప్పొద్దు, మేము చెప్తాము.
ఎస్ సార్,
ఎందుకంటే ఇంకా ఆఫర్ స్టాక్ కొన్ని రావాలి.
ఓకే సార్,
మొత్తం ఒకేసారి వచ్చాక ఫుల్ మీల్స్ లాగా వస్త్ర వ్యాపార రంగంలో తిరుగులేని ఆఫర్ లాగా ఒకటి ప్లాన్ చేస్తున్నాము.
ఫుల్ మీల్స్ లాగా. Wow,
సూరత్ రేట్ల కన్నా కూడా తక్కువ ధరకి అందించాలి అని ఒక ప్రయత్నం చేస్తున్నాము. సో ఖచ్చితంగా మీ ముందుకు తీసుకొస్తాను. ఆ సూపర్ ఆఫర్ని అస్సలు మిస్ అవ్వద్దు.
yes sir.
పళ్ళు డిజైన్.
సో పళ్ళు అండ్ మనకి వచ్చరికి బార్డర్, సారీ మీద కూడా మనకి వచ్చరికి డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇన్నర్ అంతా కూడా
సో మీరైతే బిజినెస్ చేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఆఫర్ పెడతామని కూడా ఎదురు చూడొద్దు. స్టాక్ వచ్చింది, ఆల్రెడీ ఓపెన్ చేస్తున్నాము, కలిపేస్తున్నాము రన్నింగ్ లో కూడా. మీరు బిజినెస్ చేసుకున్న వాళ్ళైతే వచ్చేసేయండి.
జరుగుతుంది.
సో ఆఫర్ పెట్టిందాక ఎదురు చూడొద్దు, ఆఫర్లో ఇచ్చే స్టాక్ ఇప్పుడే ఇచ్చేస్తాం మీకు.
వచ్చేసేయండి షాప్కి అయితే.
సో ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, ఇది సూరత్ వాళ్ళ షాపు.
గుంటూరు.
ఇప్పుడైతే గుంటూరులో మీకు అందుబాటులో ఉందండి, గుంటూరు సిటీ మార్కెట్ లో.
Yes sir.
చూడండి, మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది డిజైన్ వచ్చి.
చాలా బాగున్నాయి అసలు ఈరోజు డిజైన్స్ మాత్రం ఈ ఛాన్స్ ప్రైస్లో.
ఎండింగ్ బ్లౌజ్
అంటే రెగ్యులర్గా చూసే అస్సలు కాదు.
చెప్పా, రెగ్యులర్ గా వచ్చాయి కదా, ఈ రోజు కొంచెం స్పెషల్ గా ఉన్నాయి.
రియల్లీ రియల్లీ లక్కీ ఐటమ్ అయితే చాలా స్పెషల్గా ఉంది ఈరోజు అయితే మాత్రం.
Next
One eighty five rupees and minimum వచ్చేసరికి మనకి పదిహేను చీరలు అనమాట. ఇంకా ఆ పైన కస్టమర్కి ఎన్ని కావాలంటే అంత స్టాక్ అయితే ఇస్తే. ఇది కొంచెం ఫ్యాన్సీగా ఉంది, మంచి సీ లైట్ సీ గ్రీన్ షేడ్లో.
అన్ని మిక్స్లు వస్తాయి అన్నమాట. మొత్తం స్పెషల్ గా ఉంటుంది ఈ రోజు Offer price లో.
Yes sir.
చూడండి, మొత్తం శారీ అంతా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే.
ఇట్లాంటి చాలా వెరైటీస్ ఉంటాయి. అందుకే చెప్తున్నాను, మాక్సిమం అవకాశం ఉంది ఒక థర్టీ శారీస్ ఫిఫ్టీ శారీస్ అలా పెట్టుకోండి. ఎందుకంటే వచ్చేది సీజను.
అవును.
ఇప్పుడు మీకు ఆషాఢమైన శ్రావణమైన పెట్టుబడులకైనా చాలా మంది అడుగుతారు. సో అప్పుడు కావాలంటే ఈ స్టాక్ దొరకదు. సో మళ్ళీ చెప్తున్నాను, మనకి కావాల్సినప్పుడు ఈ స్టాక్ రాదు.
Yes sir.
Yearly two times three times ఇస్తారు. గత వీడియోలో కూడా చెప్పా మీకు. సో టూ టైమ్స్ ఇది లాస్ట్. మీకు కావాల్సినప్పుడు ఈ స్టాక్ దొరకదు. సో వచ్చినప్పుడే ఈ స్టాక్ మీరు పక్కన పెట్టుకోవాలా. ఎప్పుడైనా అమ్ముకోవచ్చు, ఇది పాడైపోయే వస్తువేం కాదు.
పక్కన పెట్టుకుంటే better. Yes sir.
So ఎప్పుడైనా హ్యాపీగా మీరు అనుకున్న ధరకి ఎప్పుడైనా అమ్ముకునే ఒకే ఒక item, special item. ఓకేనా?
Special item.
Next మరో డిజైన్ చూద్దాం.
Sure sir.
Next మరొక డిజైన్ చూద్దాం.
Okay sir.
ఇది పోచంపల్లి స్పెషల్ లా ఉంది. ఇది ఆల్రెడీ మనం ఫస్ట్ ఓపెన్ చేసాం కదా, దాంట్లో ఇది ఒక కలర్ మ్యాచింగ్ వచ్చింది. ఫస్ట్ మనం ఒకసారి ఓపెన్ చేసాం. వావ్, ఇదేదో స్పెషల్ గా ఉంది, పట్టుకుంటేనే జారిపోతుంది design.
Chinese crepe
Chinese crepe చూడండి, పళ్ళు
పళ్ళు, బ్యూటిఫుల్ జామకాయ గ్రీను.
సూపర్ గా ఉంది డిజైన్ కానీ స్పెషల్ గా ఉంది.
Yes sir. Colour, fabric, price
so ఇట్లా చాలా వెరైటీస్ ఉంటాయండి. ఒక పార్సిల్ లో వచ్చేసరికి వన్ సిక్స్టీ శారీస్ ఉంటాయి. సో మీకు పార్సిల్ టు పార్సిల్ తీసుకుందామన్నా కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ రెడీగా ఉంది.
నూట అరవై.
ఎన్ని Parcel కావాలో చెప్పండి.
Yes sir.
వంద చీరలు కావాలా, వెయ్యి చీరలు కావాలా, లక్ష చీరలు కావాలా చెప్పండి. సో ఎక్కువ కావాలనుకుంటే జస్ట్ టూ డేస్ టైం ఇవ్వండి, లక్ష చీరలైనా ఇచ్చేస్తాను.
Okay sir.
So just ఈ రోజు offer price one eighty five లోనే ఇస్తున్నాను. చూడండి, సూపర్ గా ఉంటుంది ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
So bale to bale మీకు నూట అరవై చీరలు అయితే వస్తాయి.
నెక్స్ట్
అలా బేల్ తీసుకుంటామన్నా కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంది. అలా కావాలన్నా కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు అనమాట.
ఇది ఒక చీర ఓపెన్ చేద్దాం.
Okay sir.
Design ఒక మోడల్, ఒక శారీ ఓపెన్, చాలా డిజైన్స్ చాలా డిజైన్స్ ఉంటాయి. సో ఇది పళ్ళు కావచ్చు, బ్లౌజ్ కావచ్చు. ఈ ఎండింగ్ లో చూస్తే మనకు అర్థమైపోయింది.
చెక్స్ వచ్చినాయి. అవును సార్. అవును.
సో పళ్ళునే, ఎందుకంటే బ్లౌజ్ కూడా ఇదే వచ్చింది కాబట్టి, బార్డర్ కూడా చెక్స్ వచ్చింది కాబట్టి నాకు తెలిసి బ్లౌజ్ కూడా చెక్సే వస్తుంది.
బార్డర్ కూడా చెక్స్ వచ్చినాయి విత్ రెగ్యులర్ డిజైన్.
శారీ మొత్తం కూడా
ఇది మళ్ళీ మళ్ళీ చెప్తాను, రెగ్యులర్ డిజైన్స్ కాదండి. అండ్ మీరు ఎక్స్పెక్ట్ చేసిన మెటీరియల్ కూడా కాదు, చైనీస్ క్రేప్ అనమాట.
ఇదిగోండి బ్లౌజ్. ఇది చైనీస్ క్రేప్ అంటారు, సూపర్ గా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, మీకు కావాలనుకున్నప్పుడు ఈ స్టాక్ దొరకదు.
వావ్.
సో దొరికినప్పుడే తీసి పక్కన పెట్టుకోండి, ఓకేనా?
Yes sir.
సో నెక్స్ట్ ఇది ఫిఫ్టీన్ శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. నెక్స్ట్ మరొక శారీ ఓపెన్ చేద్దాము.
సో పదిహేను ఇంటూ నూట ఎనభై ఐదు రూపాయలు విత్ మనకు వచ్చేసరికి షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందన్నమాట. ఇటు మీరు చూసారంటే పట్టు శారీస్, ఇదిగో చూడండి, ఇవన్నీ కూడా పట్టు శారీసే.
నెక్స్ట్ ఇంకో శారీ చూడండి ఎంత క్లాసీగా ఉందో,
ఎస్ సార్. కొంచెం ఇంగ్లీష్ కలర్ అనమాట, లైట్ స్నఫ్ షేడ్ లాగా.
సూపర్ గా ఉంటాయి కలర్స్ మ్యాచింగ్ కానీ డిజైన్స్ కానీ. చెప్పా కదా బెటర్ దన్ డిజైన్స్. ఇంతకు ముందు కూడా వచ్చినాయి ఈ ఐటమ్, కానీ వాటితో పోలిస్తే హండ్రెడ్ పర్సెంట్ చాలా సూపర్ గా ఉంది ఈసారి. డిజైన్స్ మాత్రం ఈసారి సూపర్ గా ఉన్నాయి. సో don't miss it, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
Blouse, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అనమాట.
నెక్స్ట్ ఇంకొక శారీ ఓపెన్ చేద్దాం. చూడండి చాలా ఉన్నాయి designs. black Open చేద్దాం.
Yes sir.
బ్లాక్ మనం అసలు ఓపెన్ చేయలేదు.
Black leafy.
Black and grey combination. So ఇట్లా చాలా రకాల వెరైటీస్ ఉంటాయండి, చాలా డిజైన్స్, చాలా వెరైటీస్ ఉంటాయి.
ఇది పళ్ళు. Yes sir.
Next ఈ బండిల్లో నుంచి పర్ ఇది ఒక స్పెషల్ కలర్ గా ఉంది. ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి.
Light lavender.
Lavender. So చూడండి శారీ మొత్తం కూడా స్పెషల్ గా, ఒకటి కాదు రెండు కాదండి, ఇట్లా బండిల్స్ బండిల్స్ ఉంటాయి, ఫుల్ మోడల్స్ ఉంటాయి, ఫుల్ డిజైన్స్ ఉంటాయి. మినిమం ఫిఫ్టీన్ శారీస్ తీసుకోవాలి. ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో శారీస్ మీకు చూపించినాయి. అంతేకాకుండా క్యాటలాగ్స్ లో కూడా చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి.
సో క్యాటలాగ్స్ అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. మీ కళ్ళ ముందు మీరు కనుక చూసారు అంటే ఇవన్నీ కూడా మీకు క్యాటలాగ్స్ అనమాట.
సో ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ లోనే ఉన్నాయి, స్పెషల్ ఆఫర్ లోనే ఉన్నాయి.
ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే చూడండి ఎంత స్టాక్ ఉందో, with special special designs and కొత్త మోడల్స్ అయితే లాంచ్ అయినాయి అనమాట.
సో అట్లాగే పట్టు saris, fancy saris, daily wear saris, ఇంకా చాలా రకాల వెరైటీస్, చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. సో మీరు బిజినెస్ చేసుకున్న వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి.
Yes sir.
ఇంతేకాదు మన దగ్గర టాప్స్ కూడా ఉంటాయి, Tops కూడా టాప్ లెవెల్లో ఉంటాయి.
Yes sir.
సో టాప్స్ లో అయితే మీరు మన దగ్గర ఉన్న స్టాక్ చూస్తే మాత్రం ఫుల్ హ్యాపీ అయిపోతారు అనమాట. సో ఎందుకంటే కొన్ని మీరు దగ్గర దగ్గరగా మన దగ్గర ఉన్న టాప్స్ మీరు కొనాలి అనుకుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ షాప్స్ మీరు కవర్ అంటే తిరిగితే కానీ దొరకని ఐటమ్ ఒకే షాప్ లో పెట్టేశారు.
అన్ని డిజైన్స్ మన దగ్గరే ఉంటాయి.
ఇరవై ఇరవై ఐదు షాపులు తిరగాల మీరు, అన్ని షాపులు తిరిగినా దొరకని ఐటమ్ మన దగ్గర ఒకే ఒక్క షాప్ లో ఉంటుంది, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో.
మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో ఉంటాయి.
సో ఖచ్చితంగా విజిట్ చేయండి. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి.
Yes sir.
Tops లో కూడా మీకు సైడ్ కట్స్, అంబ్రెల్లాస్, ఇవే కాకుండా two piece sets, three piece sets, heavy party wears చాలా ఐటమ్ వచ్చింది.
Nairas, Alias,
ఒకసారి పైకి వెళ్ళి చూద్దాము ఏం Item వచ్చింది ఏంటనేది వరకు ఒక లుక్ వేద్దాము.
card sets. Sure sir.
మన టాప్ సెక్షన్ కూడా ఎలా ఉంటుందో మీకు ఒకసారి తెలుస్తుంది.
Okay sir.
అట్లాగే పార్టీ వేర్ అయితే ఇప్పుడే స్టాక్ ఓపెన్ చేస్తున్నారు, అది కూడా లుక్ వేద్దాం.
Sure sir.
So ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్ లో ఉన్నాము. సైడ్ పాకెట్ టాప్స్ కూడా అయితే రీస్టాక్ అయిపోయింది.
సో టాప్స్లో మీరు కనుక చూసారంటే పైకి వచ్చామండి మనము, ఫుల్ స్టాక్ అనమాట ఇదంతా కూడా.
పై సెక్షన్ లో సైడ్ పాకెట్ Tops Super గా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది.
Yes sir. Side pocket.
ఇది నెక్స్ట్ మీకు టాప్ సెక్షన్ వీడియోలో అప్పుడు షేర్ చేస్తాము.
Sure sir.
Next two piece sets, next three piece sets, next అలాగే palazzo sets, Patiala sets. Next వచ్చేసి ఇప్పుడు కొత్తగా వెస్ట్రన్ స్టైల్ అయితే చాలా వెరైటీస్ వచ్చినాయి. అవన్నీ వెస్ట్రన్ స్టైల్స్ దగ్గరికి వెళ్ళిపోయాయి.
సో వెస్టర్న్స్ కూడా మనకు వచ్చేసరికి బ్యూటిఫుల్ డిజైన్స్ అనమాట. అంటే ఏంటంటే కొంచెం ఎక్కడికైనా బయట షోరూమ్స్లో దొరికే కలెక్షన్ కూడా మన దగ్గర ఉంటుంది. డిస్ప్లే చూడండి మీకు ఎంత. కార్డ్ సెట్స్ కూడా ఫుల్ ట్రెండ్. ఈ కోటు మోడల్స్ కానీ, పార్టీ వేర్ కానీ, పార్టీ వేర్లో two piece and Alia three piece sets ఇవైతే. అలానే మనకు వచ్చేసరికి మంచి heavy three.
సో అన్నీ కూడా special collections six hundred, six fifty, five fifty ఇవన్నీ కొత్త మోడల్స్ అనమాట. ఇవైతే ఫోర్ నైంటీ ఈ ఐటమ్స్. సో ఇవన్నీ ఫుల్ హల్చల్ చేసే ఐటమ్స్.
Yes sir.
ఇవన్నీ కూడా hundred, one ten, one twenty. So అట్లాగే పార్టీ వేర్ కూడా ఫుల్ స్టాక్ అయితే రీస్టాక్ అయిపోయింది చూడండి.
మా డిస్ప్లే చూసినా కలెక్షన్ చూసినా కొత్త కొత్త వాళ్ళకైతే బిజినెస్ start చేయాలనిపిస్తూ ఉంటుంది.
ఇవన్నీ కూడా వన్ టెన్, వన్ twenty చెప్పా కదా మీకు. ఇక ఇక్కడ మొత్తం double XLs కింద ఉన్నాయి కూడా.
Yes sir, two X L two ఎక్స్ఎల్లో చూడండి ఎంత స్టాక్ ఉంటుందో.
మీకు ఏం చెప్పానంటే మీకు చాలా షాపులు తిరగాలి ఇలాంటి ఐటమ్ కవర్ చేయాలంటే. Hundred, one ten, one twenty, one thirty rupees item కావాలంటే ఒక షాపుకి పరిగెత్తాలా. డబుల్ ఎక్స్ఎల్లో హెవీ కావాలనుకుంటే ఇంకో షాప్కి వెళ్ళాలా. ఎక్సెల్లో చూడండి full designs, full models. So మళ్ళీ ఎక్సెల్ కావాలంటే ఇంకో షాప్కి వెళ్ళాలా, పార్టీ వేర్ కావాలంటే ఇంకో షాప్కి వెళ్ళాలా, లెగిన్స్ దుప్పటాస్ కావాలంటే ఇంకో షాప్. ఇక్కడైతే మీకు అన్ని కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా ఒకే చోట సూరత్ బాంబే డిస్కో స్టోర్, గుంటూరు సిటీ మార్కెట్లో మీకు కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా మీకు ప్రతి ఐటమ్ కూడా ఇక్కడే ఉంటాయండి.
గుంటూరు. సో టాప్స్ తీసుకున్నాక మళ్ళీ లెగ్గిన్స్ కావాలంటే ఇంకో చోటకి వెళ్ళాలి.
ఎవరొచ్చారు ఎవరొచ్చారు
సో లెగ్గిన్స్ చూడండి ఎంత స్టాక్ ఉంటుందో, ఫుల్ స్టాక్ ఫుల్ స్టాక్ అనమాట.
ఆడంతా తప్పులు కొడుతున్నారు. so ఇవన్నీ లెగిన్స్ అండి. Next dupattas, next two piece sets, ఇటు పక్కేమో two piece sets, three piece sets.
Georgette dupattas
So వీటిలో తక్కువ రేటు ఉంటాయి, two piece sets, three piece sets లో ఎక్కువ రేటు ఉంటాయి. అన్ని రకాల ఐటమ్స్ అయితే మన దగ్గర ఉంటాయి.
two piece and three piece కూడా ఫుల్ క్రేజ్ ఉంటుంది. ఎందుకంటే మనకు కొంచెము అఫీషియల్ వేరు, పార్టీ వేరు అండ్ మనకి స్కూల్స్కి
సో అలాగే యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ చూడండి, యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ కూడా ఫుల్ స్టాక్ వచ్చేసరికి.
స్టాక్ అనమాట. ఏదైనా కూడా యాంకిల్స్ ఇవన్నీ కూడా లెగ్గిన్స్ మనం అక్కడ వరకు చూసాం కదండి. ఇక్కడ నుంచి మనకి వచ్చరికి లెగ్గిన్స్ అనమాట, యాంకిల్స్ అనమాట. అలానే మనకి దుపట్టాల్లో కూడా చాలా వెరైటీ ఆఫ్ దుపట్టాలు అయితే ఉంటాయి.
నెక్స్ట్ బిగ్ సైజెస్ లో కూడా two piece sets, three piece sets అలా కూడా ఉంటాయి.
Ankles.
బిగ్ సైజెస్ లో కూడా ఉంటాయి. నెక్స్ట్ అలాగే మీకు బిగ్ సైజెస్ అంటే డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ కాదండి, ఫోర్, ఫైవ్, సిక్స్, సెవెన్ అట్లాగా టెన్ ఎక్స్ఎల్ దాకా కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంటుంది.
Yes sir.
అలాగే టూ పీస్ సెట్స్ లో అయితే మీకు ఫైవ్ ఎక్స్ఎల్, సిక్స్ ఎక్స్ఎల్ లో కూడా దొరుకుతుంది. ఫ్రాక్ టైప్ అయితే టెన్ ఎక్స్ఎల్ లో కూడా దొరుకుతుంది. సో అట్లాగే ఇంకా కొత్త స్టాక్స్, కొత్త పార్సిల్స్ చాలా వచ్చినాయి.
ఎప్పటికప్పుడు ఓపెన్ చేస్తూనే ఉంటారనమాట బేల్స్ అనేది.
పక్కన ఒకసారి చూడండి, కొత్త స్టాక్స్, కొత్త పార్సిల్స్ ఇంకా ఫుల్ స్టాక్ ఉన్నాయి మేడం.
Yes sir.
చూడండి ఒకసారి. ఇవన్నీ ఈ రోజు ఓపెన్ చేసే stock, ఇవన్నీ ఈ రోజు ఓపెన్ చేసే స్టాక్.
Three piece sets అనమాట.
ఆమె చూపిమంటే ఏందో సిగ్గుపడుతున్నారు మేడం గారు చూడండి.
సార్ కాసు అటు వచ్చేది.
మరి లేకపోతే ఎన్ని పార్సిల్స్. ఇవన్నీ ఈ రోజు ఓపెన్ చేసాయి. డైలీ కొత్త మోడల్స్ వస్తాయి, కొత్త పార్సిల్స్ వస్తాయి, ఓపెన్ చేస్తూనే ఉంటాము. సో చూడండి, చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో మీరు చూపించండి మేడం నేను.
Yes sir.
So చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో.
మధ్యలో ఇలాంటివి కూడా జరుగుతుంటాయి.
టాప్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. శారీస్ కావాలనుకుంటే మాత్రం అసలు ఆలస్యం చేయండి.
Yes sir.
సో అన్ని రకాల వెరైటీస్ అయితే మన దగ్గర ఉంటాయి. సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so much sir.